Hello friends, welcome to my channel. మరి చూస్తున్నారు కదా, ఇదైతే మా చర్చ్ అన్నమాట. సో సండే రోజు ఇక్కడ అందరు కూడా చర్చ్ అయిపోయినాక భోజనాలు చేస్తున్నారు. మరి ఆ భోజనాలకి ఏమేం చేశారో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఈయన మా చర్చ్ అంకుల్. అంకుల్ ఒకసారి చూడండి, హాయ్ చెప్పండి మా వ్యూయర్స్కి. హాయ్. ఇదిగోండి బగారా రైస్ మా తమ్ముడు వడ్డిస్తున్నాడు. తర్వాత సాంబార్ చూసారు కదా. మరి ఈ సాంబార్ వీడియో కూడా మీకు ఒకసారి నేను పోస్ట్ చేస్తాను. మరి ఇదంతా కూడా అందరు భోజనాలు చేస్తున్నారు ఇక్కడ చూడండి. సో ఇదంతా కూడా ఎంటీ ప్లేస్ అన్నమాట. సో ఇందులో ఒక చిన్న భాగంగా చర్చ్ ఇక్కడ కడుతున్నారు. సో చూసారు కదా. సో మా దగ్గర ఏ ఈవెంట్ అయినా కూడా ఇలానే అందరు కలిసిమెలిసి చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి, మీకు మెయిన్ మా వంటలు చేసే ఆంటీని చూపిస్తా. సుజాత ఆంటీ హాయ్ చెప్పండి. చాలా మంచిగా చేస్తారు. సో వీళ్ళందరూ కూడా మా చర్చ్ మెంబర్స్ అన్నమాట. అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం మేము. ఏ ఈవెంట్ అయినా మేము ఇలానే జరుపుకుంటాము. చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడు నేను మీకు ఎంట్రన్స్ చూపిస్తాను, చర్చ్ ఎంట్రన్స్ చూడండి. సో ఇది యాక్చువల్గా వర్షం పడింది కదా రీసెంట్గా, హెవీ రెయిన్. ఆ టైంలో ఇది పడిపోయింది అనమాట. వర్షం పడిపోంటే అప్పుడు వచ్చినప్పుడు ఇది పడిపోయింది. సో దీన్ని మళ్ళీ ఇలాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. సో వీళ్ళందరూ కూడా మా వాళ్ళు. హాయ్ చెప్పండి అందరూ, అందరూ హాయ్ చెప్పండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉంటామో మేము అందరము. ఇదిగోండి, సో ఇది ఇలా కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాము. ఇదంతా కూడా ప్రజెంట్ ఇంకా కన్స్ట్రక్ట్. ఫ్రెండ్స్ ఇంకా చూడండి, ఇదిగోండి మా చిన్న పిల్లలు, మా సండే స్కూల్ పిల్లలు వీళ్ళందరూ హాయ్ చెప్పండి. ఇగోండి మా బుడ్డి ట్విన్స్, అగో ఆంటీ లక్ష్మ ఆంటీ, ఇగో ఇంకో బుడ్డి ట్విన్స్ ఇందాక చూసారు కదా. వీళ్ళందరూ కూడా మా యూత్ చూస్తున్నారు కదా. అగోండి అక్కడ ఇంకొకడు, వాడు ఫస్ట్, తర్వాత వీ వీళ్ళు అనమాట. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చూస్తున్నారు కదా. సో ఇది ఫ్రెండ్స్, మరి మేమందరం కూడా ఏ ఈవెంట్ అయినా ఇలానే కలిసిమెలిసి చేసుకుంటాము. సో నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చుంటుంది. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.